మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఇంకా अभी आता नहीं रे, वो है ना, ये है ना, अंदर जाता नहीं।
डाउन करो अब जरा। ये
हाँ इंका वो नक्को, अरे रे वो चलिंदे चार्जिंग है।
आप स्टार्ट करे तो
हाँ नक्को को बोला तो सुनो
मैं निकाल दूंगा, ऐसा निकाल दूं तेरा
ना, వీడికి రానా, ఆ స్టాండ్ తిప్పుదట, మావాడు తిప్పుతాడు.
భారతం గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు అందించారు.
उसको दे भैया दो
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర దీవెన ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
हाँ
दो।
రాజాపురం బండి వెంకట శివారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పాతగడప సుబ్బారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 55 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రావు 9వ జతగా మన ముందుకు ప్రదర్శనకు వచ్చినటువంటి జత శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగవారిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా కంబైన్డ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఆ తదుపరి జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు సోత్సావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి గౌరీ మేడం గారు, అలగలూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
జూమ్ చేసి
ఆ తదుపరి జత శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు వేస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
గొడుగు తెచ్చాను.
కానీ అవునా?
కనపడుతుంది.
కానీ
మూడు పవర్ బ్యాంకులు పెట్టుకున్నాడు.
శ్రీ పొలకల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ జత సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మైదుకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
రమణయ్య గారు 200 రూపాయలు
కట్టుబడి రోలి మేడం గారు, అలగలూరు వారు.
దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాగోపులరెడ్డి వారి జత కన్నా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
రమణయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. అనంతపురం నారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా గోకుల్ రెడ్డి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో, రెండవ స్థానంలో సమానంగా కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా రెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 33 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మంచి కాంబినేషన్ జతగా తయారు కావాలి మరి. 10వ జత సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు వారు బయలుదేరాల. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయండి. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులపల్లి వారు మరియు బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు రూకవారిపల్లి వారు రెండు జతలు కూడా 22 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రెండు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
పదవ జత సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాలండి. ఆలస్యం చేయకూడదు.
దూరంగా రావాలండి. చెప్పులు ఆశ్రమానికి దూరంగా వదులుకొని రావాలి. చెప్పులు వేసుకుని ఆశ్రమానికి
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ జత వారు బయలుదేరాలా. సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలండి.
ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నటువంటి జత కన్నా 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సోక్షవల్లి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలండి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! సోక్షవల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగలరు వారి చేత బయలుదేరి రావాలంటే తొందరగా లేట్ చేయకూడదు.
అన్నదాన కార్యక్రమానికి
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానాన్ని కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారి జత కన్నా కూడా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
భక్తులు 500 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఆలమి వెంకటస్వామి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
10వ జత రెడీగా రావడం జరిగింది. డ్రాలో 11వ నెంబర్ వారు కూడా సిద్ధంగా ఉండాలండి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. దయచేసి ఎవరు చెప్పులు లోపలికి వేసుకొని రాకూడదండి. పవిత్రమైనటువంటి స్థలము, చెప్తూనే ఉన్నాం మైకులో. 1,00,000 మంది జనంలో చెప్పులు వేసుకుని లోపలికి వచ్చా స్వామి కనబెడతాడు. సమయం 5 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని కూడా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత సిద్ధంగా ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 11వ నెంబరైనటువంటి శ్రీ కంబగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడి బెస్త శ్రీరాములు గారు వరదాపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాల. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా నిర్వహించినటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బలపక్ష పోటీలు చివరి రోజు అండి. మరి కొద్ది క్షణాల యొక్క పోటీలు కూడా ముగుస్తున్నాయి.
వెంకటరామరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని సమయం 4 నిమిషాలు ఉన్నది. 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కూడా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కొండయ్య వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
తదుపరి జత కడిగట్టాల తొందరగా.
బండివారిపల్లె బండి పెద్ద తిరుమల గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబీకులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
3 నిమిషాలు మాత్రమే ఉన్నది. సమయం నీళ్ళు మంచి ఎద్దులు పట్టుకున్న పట్టుకో ముందు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! సమయం 2 నిమిషాలు ఉన్నది. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానాన్ని కూడా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 5వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 9 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. 5వ స్థానంలో కొనసాగాలన్న మరి 10వ జత సిద్ధంగా రావడం జరిగింది. 11వ నెంబర్ తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు, వండ్రాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలండి.
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. రమేష్ స్వామి 40 సెకండ్లు, 20 సెకండ్లు, 15, 10,
లింగారెడ్డి గారు స్వామివారి 100 రూపాయలు వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
5. సమయం పూర్తయింది.
శ్రీ కొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా తొంభై తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, ముడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3903 అడుగుల 5 అంగుళాల దూరాన్ని ఇలాగే 5 స్థానాల్లో కూడా లేవండి. 10వ నెంబర్ రావాలా? 11వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలండి. శ్రీ కమ్మగిరి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులు.